ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గం త్రిపురారం మండలం నిడమనూరు మండలం బొక్కముంతలపాడు గ్రామ పంచాయతీ పరిధిలో మాజీ సర్పంచ్ పిల్లి రమేష్ యాదవ్ గారి దగ్గర మనతో పాటు ఉన్నారు.
నిర్మల్.
నమస్కారం సార్.
నమస్తే అండి.
మీరు మీ రాజకీయం ఎప్పుడు స్టార్ట్ అయింది? మీ రాజకీయంలో ఎప్పుడు మొదలైంది సార్ మీరు?
నేను రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి వార్డు నెంబర్ గెలిచిన. రెండు వేల పదహారులో మన టీఆర్ఎస్ జాయిన్ అయ్యి రెండు వేల పదిహేడులో నేను గ్రామంలో యాదవ సంఘ అధ్యక్షుడిగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మళ్ళీ మన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో నాకు టీఆర్ఎస్ నుంచి పార్టీ టికెట్ ఇచ్చారు. నరసింహ గారి అడుగుజాడలు నడుచుకున్న వల్ల నాకు పార్టీ టికెట్ రావడం వల్ల నేను టీఆర్ఎస్ నుంచి సర్పంచ్గా గెలుచు గెలిచాను.
సార్, మీరు సర్పంచ్గా చేసిన ఆయంలో ఈ బొక్కముంతలపాడు గ్రామ పంచాయతీ ఎలా అభివృద్ధి చెందింది? ఏం అభివృద్ధి కార్యక్రమాలు మీరు చేపట్టారు?
మా బొక్కవంతరపాడు గ్రామం నిర్మల మండలం అంటే హైవే రూట్లో ఉంటుంది. పేరుకి హైవేలో ఉంటుంది కానీ గత పాలకులు రూపాయి పని చేయలేదు మా ఊళ్ళో. మేము మేము మా గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే ఒక యాభై లక్షలతో సీసీ రోడ్లు కానీ, సీసీ డ్రైనేజీలు కానీ, శ్మశాన వాటికలు కానీ, పల్లె ప్రకృతి వనాలు కానీ చాలా అభివృద్ధి చేసాం.
గత పదేళ్ల BRS పాలనలో సంక్షేమ పథకాలు ఎలా అందినాయి
ప్రతి ఒక్కరికి కళ్యాణ లక్ష్మి కానీ, రైతు బంధువు కానీ, రైతు బీమా కానీ, ఏ విషయంలో కూడా రైతులకి కానీ పేదలకు కానీ అన్ని విధాలుగా అందుబాటులో ఉంటూ మన తాజా మన నోము నరసింహయ్య గారు అయితేంది, తర్వాత నా కొడుకు భగత్ గారు ఆధ్వర్యంలో మేము పనిచేసినాం. గవర్నమెంట్ పరంగా ప్రతి ఒక్క సంక్షేమం పేద ప్రతి ఒక్క పేదవాడికి అందింది. చాలా సంతోషంగా ఉన్నారు పదిహేనులో.
సార్? గత BRS పదేళ్ల పాలనలో డబుల్ బెడ్రూమ్లు కానీ, మిషన్ భగీరథ వాటర్ కానీ, దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, యాదవుల గొర్రెల పంపిణీ ఏ విధంగా జరిగినాయి ఈ పథకాలు?
యాదవుల గొర్రెల పంపిణీ మాత్రం విజయవంతంగా ఒక ఫస్ట్ విడత ముగించుకున్నాం. దాంతోపాటు మిషన్ భగీరథ నీళ్ళు కూడా ప్రతి ఒక్క ఇంటికి వస్తున్నాయి. అదే డబుల్ బెడ్రూమ్ విషయానికి వస్తే మాత్రం ఆల్రెడీ అంతా ప్రపోజ్ పెట్టినాం. దాంతోపాటు బీసీ బంధు కూడా ఇవ్వాల్సిన వాళ్ళకి ఇచ్చేసినాం. అన్ని కారణాల వల్ల అన్ని సంక్షేమ పథకాలు ప్రజల్లోకి చేరినాయి. కానీ జనాలు ఏమనుకున్నారు అంటే దూరపు కొండలు చూసి మోసపోయి ఈ యొక్క పాలకులు ఏదో అది ఏదో చేస్తారనుకుని ఆశపడి మోసపోయి ఓటేసి కాంగ్రెస్ని గెలిపించేది తప్పితే నిజంగా వాళ్ళ ప్రేమతో వేసిన ఓటైతే కాదు అది.
మీరు సర్పంచ్గా ఉన్న ఆయంలో సీసీ రోడ్ల నిర్మాణం కానీ, పారిశుద్ధ్యం కానీ, వీధి లైట్లు కానీ, పల్లె ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి జరిగింది మన గ్రామంలో?
మా ఊళ్ళో చెప్పుకోవడానికి చాలా ఇబ్బందికరమైన బాటలు చాలా ఉన్నాయి. రైతులకు పొలాలు పోతాయి కానీ అట్లా అట్లనే గ్రామంలో రైతులకు చాలా ఇబ్బందిగా ఉన్న రోడ్లను కూడా అన్నిటికీ మన ఎమ్మెల్యే గారి సహకారంతో మేము సీసీ రోడ్లు వేసినాం. అట్లనే సీసీ డ్రైనేజీలు కట్టించినాం. మరి అంతా చాలా అభివృద్ధి చేసినాం.
మీరు పదేళ్ళు పరిపాలించిన రేషన్ కార్డుల పంపిణీ జరగలేదు అంటున్నారు ప్రజలు, ఇది ఎంతవరకు వాస్తవం?
రేషన్ కార్డుల పంపిణీ జరిగిందండి. మన గవర్నమెంట్ BRS గవర్నమెంట్లో కూడా రేషన్ కార్డు ఇచ్చినాం.
సార్, మరి మీరు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు కొనసాగించినంటున్నారు, మరి మీ గత ప్రభుత్వం ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఓడిపోవడానికి కారణం ఏంటి?
ఎమ్మెల్యే గారు ఓడిపోవడానికి కారణం ఏంటంటే చాలా అభివృద్ధి చేశాడు అతను. నా నోముల నరసింహయ్య ఒక one one and half two ఇయర్సే ఆయన రాజకీయంగా మా దగ్గర ఎమ్మెల్యేగా చేసిండు. అన్ని కారణం చనిపోవడం తర్వాత బై ఎలక్షన్లు వచ్చినాయి. బై ఎలక్షన్ తర్వాత రెండున్నర సంవత్సరాలే నోముల భగత్ ఇక్కడ ఎమ్మెల్యేగా కొనసాగిండు. వాళ్ళు ముప్పై ఏళ్ళల్లో చేయలేని పనులు మొత్తం ఈ రెండున్నర సంవత్సరాల్లో చేసిండు. జనాలు ఏమనుకున్నారు అంటే ఆరు గ్యారెంటీలు అని చెప్పి ఏదో ఆశపడి ఏదో ఓటు వేసి తప్పితే ఇప్పుడు ఓటేసినందుకు తల పట్టుకుని బాధపడుతున్నారు తెలంగాణ ప్రజలు.
సార్, ఇప్పుడు ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలకు అధికారంలో వచ్చింది. ఆరు గ్యారెంటీలు ఎలా అమలు అవుతుంది? ఆరు గ్యారెంటీలలో ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
మన తెలంగాణ గవ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంటు అధికారంలోకి వచ్చినాక ఆరు గ్యారెంటీ అనేవి సున్నా. ఎందుకంటే రైతు బంధు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వలే, దాంతోపాటు రైతులకి ఇస్తున్న బోనస్ డబ్బులు అవి సరిగా పడతలేవు. నెక్స్ట్ కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తున్న అవి లేవు. నెక్స్ట్ రైతులకి రైతు బీమా అనేది కూడా సరిగ్గా చేస్తలేడు. రుణమాఫీ అనేది కూడా హండ్రెడ్ పర్సెంట్ లేదు. అందువల్ల జనాలు చాలా ఆవేదనతో ఉన్నారు. పేరుకైతే వాళ్ళు గవర్నమెంట్లో అధికారంలో ఉన్నారు తప్పితే ప్రజలు మొత్తం KCR వైపే ఉన్నారు. రాబోయే ఎలక్షన్లో ప్రతి ఒక్క ఎలక్షన్లో కంపల్సరీగా ప్రజలు KCR కి బ్రహ్మరథం బట్టి మళ్ళీ BRS పార్టీ అధికారంలోకి వస్తుంది.
సార్, కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలలో ఒకటి రైతు రుణమాఫీ రెండు లక్షల వరకు, అలాగే సన్న వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ అనేది, ఈ రెండు సంపూర్ణంగా అమలు జరిగినాయా?
హండ్రెడ్ పర్సెంట్ సంపూర్ణంగా అనేది తప్పది. రైతులకి ఇవ్వాల్సిన బోనస్ డబ్బులు ఇంతమటుకు ఇవ్వలేదు. దాంతోపాటు రుణమాఫీ అనేది అసలు చెప్తున్నాడు కానీ మా బొక్కముద్ర గ్రామంలో ఇప్పటికి కూడా ఇంకా డెబ్బై ఎనభై మందికి రుణమాఫీ సక్రమంగా చేయలేదు.
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు కొత్తగా అంటే ఇటీవల జరిగిన గ్రామ సభలలో నియోజకవర్గాన్ని మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు అన్నారు, రేషన్ కార్డులు పంపి పంపినారు. పేదల నిరుపేదలకు ఏ విధంగా అందుతున్నారు?
వాళ్ళు ప్రజాపాలన అని చెప్పి దరఖాస్తులు తీసుకున్నారు. రీసెంట్గా గ్రామ సభ కూడా పెట్టారు. కానీ ఒక కాగితాల రూపంలో చెప్పుకుంటూ వేరే తప్పితే అధికార పరంగా ఏ పేదవాడికి రేషన్ బియ్యం కానీ రేషన్ కార్డులే కానీ ఏది కూడా సక్రమంగా ఇవ్వలేదు.
ప్రస్తుత ఇప్పుడు ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు నార్సార్ ఎమ్మెల్యే గారు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు? ఎలా అభివృద్ధి చెందుతుంది ఈ నియోజకవర్గం, మీ గ్రామం?
ఇప్పుడున్న ఎమ్మెల్యే అభివృద్ధి అనేది చెప్పుకోవడం తప్పితే ఏం లేదు. అన్ని కాగితాల రూపంలో నోటి మాటలు తప్పితే ఒక అభివృద్ధి కానీ ఒక సంక్షేమ పథకం కానీ ఇప్పుడు వచ్చిన ఈ పదహారు నెలల పాలనలో కూడా మా కాన్స్టిట్యున్సీలో ఇంత మటుకు ఎలాంటి కొత్త అభివృద్ధి పథకాలు ఏమి చేయలేదు. పది పదేళ్ల BRS పార్టీ చేసిన అభివృద్ధి తప్పితే ఈయన వచ్చిన కానీ చేయాల్సిన పని ఒక్కటి కూడా ఏమి చేయలేదు.
సార్, గత పదేళ్ళు పరిపాలించిన BRS పార్టీ హయాంలో ఎన్నో అవినీతి అక్రమాలు జరిగినాయి అంటున్నారు సార్, ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
అక్రమాల అవినీతి అనేది వాళ్ళు అనుకోవడం తప్పితే ఎలాంటి అక్రమాలు ఏ ఎలాంటి తవ్వలేదు. పేదవాడికి నిజంగా ఏమి చేరాలో హండ్రెడ్ పర్సెంట్ డైరెక్ట్ పేదవాడి అకౌంట్లోకి చేరినాయి. ఇందులో దళాల వ్యాపారం లేకుండా స్వచ్ఛందంగా న్యాయంగా పాలన చేసి ప్రజలకు కావాల్సిన సంక్షేమ పథకాలే కానీ రావాల్సిన లబ్ధి కానీ డైరెక్ట్ మన పేదవాడి అకౌంట్లోకి చేరినాయి తప్పితే దళాల వ్యాపారం లేకుండా ఏమి జరగలేదు. అంతా న్యాయంగా చేశారు.
సార్, మీరు గతంలో అధికారంలో ఉన్నారు. మీరు అంటే రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిరు కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులలో పథకాలు అమలు జరగాలంటే కొంచెం ఇబ్బంది అవుతుందని కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేస్తుంది. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఇప్పుడు రైతులకు కానీ పేదవాడికి కానీ కావాల్సిన టైంలో ఏది కావాలో అది ఆ టయానికి ఇచ్చుకుంటూ పోయింది తప్పితే అప్పులు అంటే ఇప్పుడు ఏదన్నా చేస్తారు కానీ మరీ తలమించిన భారం చేయలేదు. వచ్చే విధంగా ఏ విధంగా వనరులు వస్తున్నాయి, మనకి ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఏ విధంగా సంక్షేమ పథకాలు ఇవ్వాలి అన్నీ KCR కి తప్ప ఎవరు తెలియదు. వాళ్ళ దగ్గర ఇప్పుడు అదే గవర్నమెంటు, అదే పాలన, అదే ప్రజలు, అదే ఉన్నది. వాళ్ళు ఎందుకు చేయలేకపోతారు ఇప్పుడు? అప్పుడు ప్రతి నెల పింఛను కానీ రైతులకు రైతు బంధు కానీ ఏ కారికి ఆ కారికి అకౌంట్లో డబ్బులు పడేది. మన వానకాలం డబ్బులు ఇవ్వలేదు. ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అని చెప్పి ఆరు వేలు అన్నట్టు అవి కూడా సక్కంగా అందరూ పడలేదు. అన్నిటికీ అంటే KCR చాలా అభివృద్ధి చేసిండు. ఆ అభివృద్ధిని ఓర్చుకోలేకనే జనాల మీద ఏదో చే ఒక నింద వేయించి మీకు KCR మోసం చేసిండు, అన్ని అప్పులపాలు చేసిండు అంటారు తప్పితే నిజంగా న్యాయంగా పనిచేసింది KCR.
సార్, ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు రైతులు పండించిన పంట ధాన్యం కోతకు వచ్చింది, కోసిరు కళ. ఐకేపీ సెంటర్ల నిర్వహణ, రైతులకు ఐకేపీ సెంటర్లో ఏ విధమైన సౌకర్యాలు దక్కుతున్నాయి, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు కలుగుతున్నాయి రైతులకు?
మా కాన్స్టిట్యున్సీలో ఐకేపీ సెంటర్లు ఉన్నాయి పేరుకే కానీ ఇంత మటుకి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారంటారు కానీ కొనుగోలు జరుగుతలేదు. మొన్న వచ్చిన గాదుములకు కానీ చాలా ఇబ్బంది అయిన రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు తక్షణమే రైతులకు న్యాయం చేయాలి. వాళ్ళు ఏం ఇంతమటుకైతే ఏ న్యాయం చేసినట్టు కొడతలేదు. ఐకేపీ సెంటర్లు ఓట్లు అట్టనే ఉంటున్నాయి, గాలి దుమారం వస్తుంది, వర్షాలు వస్తున్నాయి. ఏ ఎమ్మెల్యే కానీ ఏ స్థానిక నాయకులు కానీ పోయి రైతులు ఓదార్చింది అయితే లేదు.
సార్, ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ ముంచి సంవత్సరంన్నర పైచీలకు అవుతుంది సార్. దానివల్ల గ్రామాల అభివృద్ధి కుంటుపడిపోయింది. స్పెషల్ ఆఫీసర్ల పాలన వల్ల ప్రజలకు ఎవరు అందుబాటులో ఉంటారని ప్రజల నుంచి వస్తున్న వాదన, అలాగే కేంద్ర నిధులు కూడా ఆగిపోయినాయి అంటున్నారు. దీనివల్ల ఇప్పుడు గ్రామాలు కుంటుపడుతున్నాయి. మరి అంటే ఎలక్షన్లు ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది, ఏ విధమైన అభివృద్ధి జరుగుతుంది స్పెషల్ ఆఫీసర్ పాలన ద్వారా?
స్పెషల్ ఆఫీసర్ పాలన వల్ల గ్రామంలో ఒక్క పర్సెంట్ కూడా అభివృద్ధి జరుగుతలేదు. మోటార్ రిపేరింగ్ వస్తున్నా పట్టించుకునే దిక్కు లేదు, డ్రైనేజ్ తీసేటం లేదు, పారిశుద్ధ్యం చాలా ఇబ్బందికరంగా అయిపోయింది. ఇప్పుడు ఎలక్షన్ పెట్టే పరిస్థితి గవర్నమెంట్ లేదు. ఎందుకు లేదంటే జనాలలో మన కాంగ్రెస్ ప్రభుత్వంపై అప్పుడే అందరికీ అర్థమైపోయింది, ఏమి లేదు ఎవరని అర్థమైపోయింది. ఇప్పుడు కాక ఎలక్షన్ పెడదామంటే మాత్రం గ్రామంలో హండ్రెడ్ పర్సెంట్ BRS పార్టీకి ఓటేస్తారు కాబట్టి ఇప్పుడు ఎలక్షన్ పెట్టకపోవడం మంచిదని రేవంత్ గవర్నమెంట్ అనుకుంటుంది.
సార్, ఎలక్షన్ అంటే మద్యం డబ్బు ఎరగా దొరుకుతున్నాయి రాజకీయ పార్టీలు. దానివల్ల ప్రజల్లో నుంచి ఈ ఈ రెండు తాయిలాలకు లోన్ చేస్తున్నారు ప్రజలు. దానివల్ల గ్రామాలు అభివృద్ధి కుంటుపడిపోతున్నాయి. ఈ రెండింటిని అరికట్టాలంటే ప్రజలకు, ఓటర్లకు మీరు ఏమైనా ఏ సూచన చేస్తారు మీరు?
నేను ప్రజలకు ఒకటే చెప్తున్నాను, మద్యం డబ్బులు అనేది ఆ పూటకి ఇచ్చే రాజకీయ నాయకులకి మనం మోసపోయి ఓటేస్తే ఈ ఐదేళ్ల పాలనలో మనం రూపాయి వాళ్ళ రూపాయి పని కూడా చేయించుకోలేము వాళ్ళతో. అందువల్లనే మన జనాలకు ఒకటే చెప్తున్నా, ఓటు అనేది చాలా అమూల్యమైనది. నోటికి ఓటు అనేది తప్పు. హండ్రెడ్ పర్సెంట్ స్వచ్ఛందంగా మన ఓటు మనం వేయాలి. ఎందుకు వేయాలంటే మనకి ఎవరైతే నాయకుడు పనిచేస్తాడో, ఎవరైతే నాయకుడు అందుబాటులో ఉంటారో వాళ్ళకే ఓటేయాలని నేను మా ప్రజలకు తెలియజేస్తున్నాను.
సార్, ఇవి ప్రధానంగా పిల్లలు డ్రగ్స్కు, మద్యానికి బానిస అయిపోయి వాళ్ళ జీవితాలు చిన్న భిన్నం చేసుకుంటున్నారు. దానివల్ల యువత మొత్తం నిర్వీర్యం అయిపోతుంది. యువతలో పిల్లల్లో మార్పు రావాలంటే కొత్త చట్టాలు రావాలా, సమాజంలో మార్పు రావాలా, పిల్లల్లో మార్పు రావాలా? ఎలాంటి సూచన చేస్తారు? ఒక సీనియర్, ఒక BRS పార్టీ మాజీ సర్పంచ్గా ఉన్నారు మీరు, యువతకు ఎలాంటి సూచన చేస్తారు?
యువతగా ఒకటే తెలియజేస్తున్నాను, ఫస్ట్ మన తల్లిదండ్రులు మనల్ని ఏ విధంగా క్రమశిక్షణ పెడుతున్నది కూడా మనం చూసుకోవాలి. వాళ్ళు పొద్దున్న లేస్తే మన పిల్లవాడు మంచి చదువుకోవాలని వాళ్ళు అప్పు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఒక పూట పస్తులు ఉంటున్నారు, కానీ పిల్లవాడి చదువు కోసం వాళ్ళు చాలా కష్టపడి తీసుకొచ్చి ఇస్తున్నారు. కానీ చెడు అలవాట్లు అంటే మద్యానికి బానిసై పిల్లలు చాలా ఖరాబ్ అయిపోతున్నారు. యువతకు కూడా చెప్తున్నాను, తల్లిదండ్రులని మనం ఎంత ప్రేమతో మనం చూస్తున్నారో మనం కూడా వాళ్ళ మీద అంత అభిమానంతో మనం చదువుకోవాలి. దాంతోపాటు మద్యానికి బానిస కాకూడదు. ఎందుకు కాకూడదు అంటే యువత మద్యానికి బానిసై ఈ మర్డర్లు, రేపులు మానవంగా జరుగుతున్నాయి. ఈ అన్నిటిని అరికట్టాలంటే యువత మార్పు రావాలి. యువతలో మార్పు కోసమే మనం ప్రయత్నం చేయాలి.
సార్, రేపు ఈ నెల ఇరవై ఏడో తారీఖు నాడు ఇరవై ఐదు సంవత్సరాలు పార్టీ ఆవిర్భావం జరిగి వాస్తవం జరుపుకోబోతుంది BRS పార్టీ. అంటే మీరు ఇప్పుడు రాజకీయంగా అంటే congress పార్టీ చేస్తున్న పథకాల మీద చేయడానికి మీరు సభ పెడుతున్నారా? దేనికోసం మీరు ఇప్పుడు రేపు ఇరవై ఏడు నాడు భారీ బహిరంగ సభ చేస్తున్నారు, దాని ఉద్దేశం ఏంది?
ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖున జరిగే రజతోత్సవంలో హండ్రెడ్ పర్సెంట్ జనాలు ఈ పదేళ్ల పాలనలో BRS పార్టీ జనాలకి ఎంత అభివృద్ధి చేసింది, ఇప్పుడు వచ్చిన congress గవర్నమెంట్ ఏం చేస్తున్నది అనే ఉద్దేశం జనాలకు తెలియాలి. తెలిసింది కాబట్టి జనాలు రేపు ఇరవై ఐదు లక్షల మందితో భారీ బహిరంగ సభ పెడుతున్నాం. ఇది ఒక రాజకీయ ప్రయోజనాల కోసం పెట్టే సభ అయితే కాదు. ఇది ప్రజలు స్వచ్ఛందంగా వాళ్ళలో ఉన్న మేము ఎంత మోసపోయి KCR ని మేము మోసపోయి KCR ని మేము మిస్ చేసుకున్నామో అనేది గుర్తు చేస్తానికి జరగబోయే సభ తప్పితే రాజకీయ లబ్ధి కోసం చేసే సభ అయితే కాదు ఇది.
ఇప్పుడు ఈ సభకు అనుమతి లేదంటున్నారు, మరి ఎలా తరలి వెళ్తారు మీరు?
ఏ ఏ అనుమతి ఇచ్చినా వేయకున్నా జనాలు ఏ ఇబ్బందులు ఎన్ని ఆటంకులు జరిగినా కూడా ఈ సభని విజయవంతం చేస్తానికి జనాలు రెడీగా ఉన్నారు. వాళ్ళు ఎన్ని అడ్డంకులు వేసినా కూడా ఆగేదైతే లేదు.
సార్, స్థానిక సంస్థల్లో గెలిచిన ప్రజాప్రతినిధులు ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, సర్పంచులు కానీ స్థానికంగా ఉండకుండా ఎక్కడో పట్టణాలు తిష్టవేస్తున్నారు. దానివల్ల గ్రామాలు అభివృద్ధికి నోచుకో వెనకబడిపోతున్నాయి. దాన్ని ప్రజలకు అందుబాటులో ఉండని అపవాదం ఉన్నది. ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే గ్రామాలు అభివృద్ధి చెందితే ముందు పదంలో నడుస్తాయని మీరు భావిస్తారు? ఒక సీనియర్ నాయకుడిగా మీరు ప్రజల మనిషిగా మీకు పేరుందా?
జనాలు ఒకటే ఆలోచించాలి, ఏ నాయకుడు మనకు అందుబాటులో ఉంటాడు, ఎవరైతే మనకు పనిచేస్తాడు ఆలోచించుకొని మనం ఓటేయాలి. ఆ పూటకి ఆయన పట్నం నుంచి వస్తాడు, సూటు బూటు వేసుకుని వస్తాడు, ధనధన తలా ఇంత ఇచ్చేసిపోతాడు, గెలుస్తాడు, అయిపోతుంది. నీ సమస్యని అర్థం చేసుకొని నీకు న్యాయం చేసే నాయకుడు కావాలంటే మనం ఆలోచన చేసి ఎన్నుకోవాలి. ఎందుకు ఎన్నుకోవాలంటే మనకి ఎవరైతే పనిచేస్తారు, ఎవరైతే మనకు అందుబాటులో ఉంటారు అనేది ఇంపార్టెంట్. కానీ మనం వాళ్ళు ఇచ్చే ఆ పూటకి ఇచ్చే ఒక నోటుకో ఒక కోటకో మోసపోయి ఓటేయడం వల్ల అభివృద్ధి జరగదు. ఎవరైతే నాయకుడు అందుబాటులో ఉంటారో, ఎప్పుడైతే జనాల్లో తిరుగుతూ ప్రతిరోజు అందుబాటులో ఉన్న నాయకునికి మనం ఓటేస్తేనే మన గ్రామం కానీ ఏదైనా పట్టణాలు కానీ అభివృద్ధి అవుతాయి.
సార్ ఫైనల్గా సార్, మీ పార్టీకి ఓటు వేయాలంటే ఎందుకు వేయాలి? మీరు ప్రజలకు ఏం సూచన చేస్తారు?
మా పార్టీకి ఓటేయమనే విషయాన్ని ఎందుకు అడుగుతున్నామంటే, మేము పదేళ్లలో మేము ఎన్ని పనులు చేసినా మీకు తెలుసు. ఇప్పుడు వచ్చిన పదహారు నెలలలో వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు మీకు ఏం పని చేసారో అర్థమవుతూనే ఉంది. ఆలోచన చేసి ఓటేయమంటున్నాం. మేము చేసిన పనులు మా వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు జరగలేదు, అయినా కూడా సరే తెలుసో తెలియక ఓటేసారు. ఇక నుంచైనా మీరు తెలుసుకొని ఓటేయమంటున్నాం. ఎందుకు ఏమంటున్నామంటే మీ ఇంటికి కానీ మీకు అమ్మాయి పెళ్ళి కళ్యాణ లక్ష్మి కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, ఏ విషయంలో కూడా మీకు ఎలాంటి అన్యాయం జరగకుండా న్యాయంగా మీకు పనిచేసినాం. అందుకోసం మాకు మాకు ఓటేయమని అడుగుతున్నాం.
సార్ మీరు రేపు రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో మీరు మీ BRS పార్టీ ఎన్ని సీట్లు కైవసం చేసుకోబోతున్నారు?
మేము హండ్రెడ్ పర్సెంట్ ఎనభై నుంచి తొంభై సీట్లు హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. ఎనభై నుంచి తొంభై సీట్లు అయితే వస్తాయి మాకు.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.